ఆవులు కడిగి పూజ చేస్తాం కదా, సో అందుకనే మా పొలంకి వచ్చాను, చూపిస్తాను చూడండి. ఇదంతా మా పొలము, ఇదంతా మా పొలం అండి. పొలంలో నేను దగ్గర దగ్గర పొలంకి వచ్చి కూడా మేము వన్ ఇయర్ అయిపోతుందండి. ఎందుకంటే మేము ఉండేది కాశ్మీర్లో కదా. చిన్ని చిన్ని కూరాకు ఆకుకూరలు వేసున్నారు మా మామ వాళ్ళు. అక్కడ ఆవులు కడుగుతున్నారు, చూపిస్తాను నేను మీకు. దీన్ని వీడియో కావాలి దీపు. గడ్డి, ఇది గడ్డి అండి, గడ్డి. ఇది గోండి. మా ఆవులు, మా మామ, మా పెద్ద మామ ఆవులు కడుగుతున్నారు చూడండి. మావాడా
రూమ్ కాడికి
దీపు రా. ఆ ముతలం గుడి పోయినా అడిగినాడా?
గుడి కాడికి ఆడికి రూమ్ కాడికి
మూగమ్మ జరిగా సర్లే, ఓకే ఓకే అర్థమైంది.
రూమ్ కాడికి పోయినాడు.
దీపు ఇది పట్టుకో లైవ్, ఇది ఈడ పట్టుకో, నేను కడుగుతాను పట్టుకోను.
ఉమ్,
ఇది ఇది వీడియో పోతుందా?
ఉమ్.
అది పట్టుకో. నేను పట్టుకుంటా ఉండు, వీడియో తీసుకుంటాను. అన్నీ కడిగేసినావా? సరే, ఇది ఇక్కడ తోడు కదా, చూడలోకి వెళ్ళిపోతుంది. దూడ బాగుంది, చిన్న తోడుగా ఉంది. బండ మీద ఉండే బాగుంది, బండ మీద.
వంట మీద కడిగేసిన నీళ్ళు
ఆ, ఉండవు కావే, తర్వాత ఉంటాయా?
అరే అరవద్దు, నీ వాయిస్ వినపడుతుంది తుంగరాడా. బాగా మాట్లాడుకోవాలంటే మంచిగా చూస్తాను. ఎంతమంది వచ్చినారు లైవ్లో?
పది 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 పన్నెండు ఇప్పుడు పన్నెండు మంది.
సరే వస్తారు, ఇప్పుడు ఆన్ చేయాలి, వస్తారు మా మామ వాళ్ళు. హాయ్ అండి, మా ఊరు కనుమ స్పెషల్. చిన్నప్పుడు అంతా ఇలాగ అక్కడ దగ్గర కనుమ పండుగ వస్తే చాలండి, మేము చిన్నప్పుడు ఇలా ఆవులు కడిగి పూజ చేసేవాళ్ళం బాగా. ఇప్పుడంటే దూరంగా వెళ్ళిపోయినాం కాబట్టి కడగట్లేదు. కాశ్మీర్లో ఎదుగుతాం కానీ అక్కడ ఆవులు ఏం దొరకవు, దొరికినా మనం ఇలా కడగలేం కదా.
ఇటు సైడ్ మడ తెరవలేదు చూడుక, ఇటు సైడ్ ఇటు సైడ్.
కింద కాలు కాడ.
ఇంకేడా
ఇంకా
చాలు కదా? అలా దగ్గరికి రారా. చిన్నప్పుడు ఆవులకి సోపులు గీపులు ఏం లేవండి. జనరేషన్ పెరిగే కొందికి మా మామయ్య చూడండి సోపులు వేస్తున్నారు వీటికి కూడా, నీట్గా క్లీన్గా ఉండడం కోసమని. ఈగలు దోమలు అవేం రాకుండా, సో మనం ఎలా మన బాడీని మనం చేసుకుంటామో ఆయన కూడా సోప్ వేస్తూ వస్తున్నారు అనమాట. ఆల్రెడీ పెద్ద పెద్ద వాళ్ళని కడిగేసారు, కొంచెం లేట్ అయిపోయింది. సో బొడ్డు దాన్ని రెడీ చేస్తున్నాము. మా ఊర్లో బాగా స్పెషల్ అండి కనుమ స్పెషల్. నేను ఖచ్చితంగా కనుమ పండుగ, ఆవుల పండుగ మీకు వీడియో పెడతాను. సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మలు, పుంజుకోళ్ళు, పందాలు, ఆవుల పండుగ కదా, సో చూపిస్తాము.
కడేస్తాను, పెద్ద కడేస్తాడు.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఆవులను ఎలా డెకరేట్ చేస్తాము, ఎలా
దారమా?
ఎంత టైమా?
చేస్తాము, ఎలా పందాలు పెడతాము అని.
ఎనిమిది నలభై ఎనిమిది.
మొహం పేరు పెట్టేస్తాను. మిరపకాయలు తెచ్చినావా? మిరపకాయలు, చింతపండు.
ఏంది మామ ఇట్రా, ఇడికి రా,
అన్నీ చేసాను.
నలభై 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 నలభై
ఇడికి ఇడికి రా.
లేరు ఇంటికాడ కోసి
చెప్పురా
చెప్పు.
పెట్టాను.
నలభై
చెప్పు. ఇది చూసారా అండి నల్లేరి ఎండుగడ్డి. ఎందుకంటే ఆవులకి ఇయర్లీ వన్స్ ఉప్పు, చింతపండు, పచ్చిమిరపకాయలు వేసి బాగా దంచి వాటిని వాటి నోటికి కట్టేస్తారు నాలుగుకి.
ఉప్పు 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 చింతపండు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు దంచి నోటి కట్టాలి, నోటి కట్టాలి. జల్లంతా కారుతుంది.
జల్లంతా కారిపోయి అవి బాగా డైజెషన్ చేసుకుని మనము మనకి సొంటి ఎలాగో అలాగ వాళ్ళకి వాటి కోసం అంటే ఇయర్లీ వన్స్ మా ఊర్లో స్పెషల్ ఇలా. ఇదిగో చూడండి దగ్గర చూపిరా, నల్లేరు, సో ఎండుగడ్డి, వీటన్నిటిని పచ్చిమిరపకాయలు అన్నీ కొట్టి చూపిస్తాను నీకు నేను మీకు వీడియోలో.
పచ్చిమిరపకాయలు, పచ్చిమిరప చింతకాయలు, చింత
వాటిని దంచి వాటికి నోట్లో కట్టి నేల కట్టేస్తే అలా జల్లు కాచుకుంటూ ఉంటాయి అన్నమాట.
దీపు మహల్ చేస్తే కొంచెం వచ్చేస్తాను, భోజనం తీసి వచ్చేస్తాను.
మా దీన్ని ఆడగట్టాలి,
పాలు పెట్టినారా?
పాలు పోయేసాను.
దేనికి కట్టాలి మామ?
దీపు అని తెచ్చినావా దీపు? నువ్వు పచ్చింతకాయలు తెచ్చిదా? పచ్చింతకాయ, పచ్చింతకాయలు ఈడల్లా మార్కెట్ తెచ్చుకుంటారు.
చింతపండు ఇంటికాడ నుంచి తెచ్చినాను. చింతపండు ఇంటికాడ నుంచి తెచ్చిన.
అన్ని ఈడే దంచేది. పోయి బీగాలు తీసి వచ్చేస్తాను, లేట్ అవుతుంది.
ఆపేరు వీడియో,
అంత కడేసాను దీపు,
లైవ్ ఆపేరు.
అంత కడేసి మళ్ళీ ఇంటి పట్టుకొచ్చి మళ్ళీ.
ఎంతమంది వచ్చారా? ఉండరు. గుడ్డు మొహోడు వెళ్తాను. ఏందమ్మా?
ఇటు పెడితే ఆఫ్ అయిపోద్ది. ఇప్పుడు ఏం చేయాలి ఇంకా? ఏం చేయాలి?
ఇంకెందుకు పట్టుకుని పసుపు కుంకుమ పెట్టాలి. పసుపు కుంకుమ పెట్టి.